india vs England మధ్య జరిగిన రెండో టీ ట్వంటీలో ఇంగ్లండ్పై టీమిండియా రెండు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. దీంతో ఐదు టీ ట్వంటీ సిరీస్లో భాగంగా రెండు సున్నాతో ముందంజలో ఉంది టీమిండియా. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఇంగ్లండ్ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లు నష్టపోయి నూట అరవై ఐదు పరుగులు మాత్రమే చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన టీమిండియా ఎనిమిది వికెట్లు నష్టపోయి లక్ష్యాన్ని ఛేదించేసింది. అయితే ఈ మ్యాచ్లో tilak varma చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. డెబ్బై రెండు పరుగులు చేసి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాడు. అనంతరం టీమిండియాపై కీలక వ్యాఖ్యలు చేసిన ఇంగ్లాండ్ కెప్టెన్ జోస్ బట్లర్ ఇలాంటి జట్టును నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని అన్నాడు. అయితే ఒకానొక సందర్భంలో టీమిండియా ఓడిపోతుందని అనుకున్నాం. కానీ చివర్లో tilak varma చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి టీమిండియాకు భారీ విజయాన్ని అందించాడని జోస్ బట్లర్ అన్నాడు. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు. ఇలాంటి ప్లేయర్ జట్టులో ఒక్కరుంటే మాత్రం జట్టుకు తిరుగుండదని జోస్ బట్లర్ చెప్పుకొచ్చాడు.